హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పచ్చడి నాకు ఎంతో ఇష్టమైనది. ముందుగా ఇవి మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని చేసుకోవాలి. 2 మామిడికాయలు తెచ్చుకున్నాను. శుభ్రంగా కడుక్కొని తర్వాత శుభ్రంగా నీరు దానికి నిమ్ము లేకుండా శుభ్రంగా తుడవాలి. శుభ్రంగా తుడితే కొద్దిగా ఏదన్నా ఎక్కువ రోజులు పాడవకుండా ఉండిద్ది. దానికోసం బాగా తుడుస్తాను. నీరు త్వరగా పాడైద్ది. ఇప్పుడు కట్ చేద్దాము. అది చివర శుభ్రంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుండిద్ది, పెద్ద ముక్కలు కాకుండా. చేసుకొని ఇది బాగా ఇష్టమైనది, చాలా బాగుండిద్ది పచ్చడి. చాలామంది ఎండాకాలంలో స్పెషల్ ఫేవరెట్, చాలామంది ఫేవరెట్. పెద్ద ముక్కల పచ్చడి కన్నా ఈ చిన్న ముక్కలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినడానికి బాగుండిద్ది. కాకపోతే కొద్దిగా పుల్లగా ఉండిద్ది, పులుపు తినే వాళ్ళకి బాగా నచ్చిద్ది. మొత్తం కట్ చేసుకొని అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మనకి దీనికి కావాల్సింది మెయిన్గా అరవమ్మ రక్షిత, ఎందుకు అలా గోల చేస్తావు? మెల్లంగా ఉండు, చేయట్లా. ఒక్క నిమిషం ఉండు, గోల చేయమాక. మనకి దీంట్లో కావాల్సింది ఆవాలు పిండి, తర్వాత మెంతు పిండి. అవి రెండు ముందుగానే వేసుకొని పెట్టుకున్నాను. మెంతులు ఆవాలు వేసుకుని వెల్లుల్లిపాయలు చాలా రుచిగా వెల్లుల్లిపాయలు రుచిగా ఉంటాయి. టేస్ట్ బాగా దాన్ని టేస్ట్ని చాలా వరకు మార్చేస్తాయి. అందుకే వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వెల్లుల్లిపాయ ఆవు పిండి, రెండు ఆవాలు ప్లస్ రెండు ఒకేసారి, అంటే కొద్దిగా కాబట్టి మిక్సీలో కలవదు కాబట్టి ముందుగా వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని, ఒక గిన్నె ఒకటి తీసుకొని దాంట్లో ముక్కలు వేసేసుకొని ఆవాలు, కొద్దిగా నూనె, ఆవపిండి, నూనె, వెల్లుల్లిపాయలు కలిపేసుకొని చేసుకుంటే రెడీ అయిపోద్దండి. ఇంకా ఎవరైనా సరే చాలా వరకు కొంతమంది మనకి తాలింపు వేసుకుంటారు. తాలింపు వేసుకుని చాలామంది తాలింపు వేసుకుంటారు. ఇప్పుడు నేనైతే తాలింపు వేయకుండానే చేశాను. తాలింపు వేసుకున్నా కూడా చాలా బాగుండిద్ది. నాకైతే ఇలా ఉండటం ఇష్టం. దీంట్లోకి నూనె, ఉప్పు, ఆవాలు ప్లస్ మెంతుల పిండి, ఉప్పు, నూనె వేసుకుంటే సరిపోద్దండి.